శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 34వ అధ్యాయము. లవణాసురుణ్ణి సంహరించి మధురానగరమును రాజధానిగా చేసుకుని 12 సంవత్సరాలు పరిపాలించిన తరువాత శత్రుఘ్నుడు రాముణ్ణి చూడవలనని కొద్దిగా సైన్యమును వెంట తీసుకుని అయోధ్యకు బయలుదేరాడు. 7 రోజుల తరువాత శత్రుఘ్నుడు గంగా తీరంలో ఉండే వాల్మీకి ఆశ్రమానికి చేరుకున్నాడు. అప్పటికి వాల్మీకి ఆశ్రమంలో పెరుగుతున్న కుశలవులు 12 ఏళ్ల వాళ్ళయ్యారు. శత్రుఘ్నుడు ఆ రాత్రికి వాల్మీకి ఆశ్రమంలో విడిది చేశాడు. శత్రుఘ్నుడు వాల్మీకి వద్దకు పోయి అభివాదము చేశాడు. ఆయన ఇచ్చిన అర్ఘ్యము పాద్యము స్వీకరించాడు. వాల్మీకి శత్రుఘ్నుణ్ణి చూసి ఇలా అన్నాడు: కుమారా, నీవు లవణాసురుణ్ణి చంపావని తెలిసి చాలా సంతోషించాను. ఎందుకంటే లవణాసురుడు ఇప్పటిదాకా వేల కొలది రాజులను వారి సైన్యములను నిర్మూలించాడు. అతడిని జయించేవాడు లేడు అనుకుంటూ ఉండగా నువ్వు ఉపాయంతో లవణుణ్ణి సంహరించావు. ముల్లోకములకు శాంతి చేకూర్చావు. రావణవధ తరువాత ఇటువంటి రాక్షసుణ్ణి నీవు చంపావు. నీవు లవణాసురునితో యుద్ధం చేస్తున్నప్పుడు నేను ఇంద్రసభలో ఉన్నాను. అక్కడి నుండి మీరిరువురు యుద్ధంను చూశాను అని చెప్పి వాల్మీకి శత్రుఘ్నుని శిరస్సును ఆగ్రాణించి ఆశీర్వదించాడు. ఆ రాత్రికి శత్రుఘ్నుడు వాల్మీకి మహర్షి ఇచ్చిన ఆతిథ్యంను స్వీకరించాడు. తీరిగ్గా కూర్చుని వాల్మీకి రచించిన రాముని కథను మునికుమారులు గానం చేస్తుంటే కర్ణోపేయంగా విన్నాడు. రామకథ ఎలా జరిగిందో యథాతథంగా మునికుమారులు గానం చేస్తుంటే శత్రుఘ్నుని కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. రామకథ మరలా తన కళ్ల ముందు జరుగుతున్నట్టు భావించాడు. శత్రుఘ్నుని వెంట ఉన్న మంత్రులు సేనాపతులు కూడా రామకథ తన ఎదుట మరలా జరుగుతున్నట్టు భావించారు. జరిగింది జరిగినట్టు రామకథను గానం చేస్తున్నారు, మనం కలగంటున్నామా అని ఆశ్చర్యపోయారు. వారు శత్రుఘ్నుని వద్దకు పోయి, మహారాజా, ఈ రామకథ ఉన్నది ఉన్నట్టు జరిగినది జరిగినట్టు ఎలా రాయబడింది, ఎలా గానం చేయబడుతుందో వాల్మీకి మహర్షిని అడిగి తెలుసుకోండి అని అడిగారు. దానికి శత్రుఘ్నుడు వారితో ఇలా అన్నాడు: మనం వారికి అతిథులుగా వచ్చాము. రామకథ మృదుమధురంగా గానం చేస్తుంటే విన్నాము. అంతేకాని ఇలాంటి విషయాలు అడగకూడదు. మునుల ఆశ్రమంలో ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి. వాటి గురించి మనం అడగడం బాగుండదు అని మందలించాడు. తరువాత శత్రుఘ్నుడు వాల్మీకి మహర్షికి నమస్కరించి తనకు ఏర్పరిచిన శయనాగారమునకు వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణం ఉత్తరకాండ 34వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.